వరద ఉధృతికి కొట్టుకుపోయిన కర్ణాటక తుంగభద్ర డ్యాం గేట్ వద్ద మరమ్మతుల పనులు చేపట్టారు. డ్యాం 19వ గేటు వద్ద తాత్కాలికంగా నీటిని ఆపేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ఐరన్ షీట్ల ద్వారా నీటి వృధాను అరికట్టడంపై దృష్టి సారించారు. రోజుకు 9 టీఎంసీల చొప్పున 60 టీఎంసీలు ఖాళీ చేయనున్నారు. ప్రాజెక్టులో 60 టీఎంసీలు ఖాళీ చేసిన తర్వాతే కొత్త గేటు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కొంతకాలంగా భారీగా వరద నీరు వస్తుండటంతో తుంగభద్ర డ్యాం పూర్తిగా స్థాయిలో నిండిపోయింది. గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నప్పటికీ గత రాత్రి 19వ గేటు కొట్టుకుపోయింది. ఈ కారణంగా 1,00,000 క్యూసెక్కులకు పైగా నీరు వృధాగా పోతోంది. రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తుంగభద్ర డ్యాంను పరిశీలించారు. గేటుకు కొట్టుకుపోవడంపై ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. సీఎం ఆదేశాలతో జలాశయం వద్దకు సెంట్రల్ డిజైన్ కమిషనర్తో సహా ఇంజనీరింగ్ డిజైన్స్ బృందాన్ని పంపినట్లు నిమ్మల వెల్లడించారు. కౌతాలం, కోసిగి, మంత్రాలయం, నందవరం మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించినట్లు నిమ్మల పేర్కొన్నారు.